ఇన్స్టెంట్ రాగి దోశ ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడిపైన వచ్చిన కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మిక్సీ జార్లోకి పావు కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. బౌల్లోనికి కప్పు రాగి పిండి వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ బియ్యం పిండి, హాఫ్ టీ స్పూన్ సాల్టు, మనం మిక్సీ పట్టుకున్న రవ్వ, ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత పావు కప్పు పెరిగేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండి అనేది ఇంత పలచగా ఉండాలి. మనం దోశ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలానే కలుపుకోవాలి. నాకు ఈ పిండి కలపడానికి ఏ కప్పు అయితే రాగి పిండి తీసుకున్నామో అదే కప్పుతో కప్పు వాటర్ అనేది సరిపోనియి. పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. దోశ వేసే ప్రతిసారి బాగా కలుపుకుని అప్పుడు మనం దోశలు వేసుకోవాలి. స్టవ్ మీద దోశల పెనం పెట్టుకుని నూనె అప్లై చేసుకోవాలి. కొద్దిగా వాటర్ చల్లుకోవాలి. మనం దోశలు ఎలా వేసుకుంటామో అలానే వేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత కొద్దిగా పైన నూనె పోసుకోవాలి. మొత్తం ఇలా డ్రై అయిపోయిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ప్లేట్లో వేసుకుని సర్వ్ చేసుకుంటామే. మిగిలినవన్నీ ఇలానే చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా రాగి దోశ రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీరు కావాలంటే ఇందులో ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. మినపప్పు కానీ బియ్యం కానీ నానబెట్టకుండా స్పాంజ్ దోశ ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే విడిపోయిన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మిక్సీ జార్లోకి కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇదే మిక్సీ జార్లోకి హాఫ్ కప్ పెరిగేసుకోవాలి. Half teaspoon salt, half teaspoon పంచదార, ఇవన్నీ వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టడానికి ఏ కప్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్తో వాటర్ తీసుకుంటే ఈ వాటర్ని మిగిలినాయి, అంటే ముప్పావు కప్పు వాటర్ అనేది సరిపోని. మిక్సీ పట్టుకున్న పిండిని ఒక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. One tea spoon Eno powder వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక కప్పు రవ్వకి వన్ టీ స్పూన్ ఈనో అయితే సరిపోతుంది. అదే రవ్వ కనుక మీరు ఎక్కువ తీసుకుంటే ఈనో పౌడర్ అనేది ఎక్కువ తీసుకోవాలి. స్టవ్ మీద దోశల ప్యాన్ పెట్టుకుని కొద్దిగా నూనె అప్లై చేసుకోవాలి. కొద్దిగా వాటర్ చల్లుకోవాలి. పిండిని అట్లా వేసుకోవాలి. ఇలా కొద్దిగానే స్ప్రెడ్ చేసుకోవాలి, ఎక్కువ స్ప్రెడ్ చేయకూడదు. మూత పెట్టుకుని రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. స్టవ్ అనేది సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకుని వేసుకోవాలి. రెండు మూడు నిమిషాల తర్వాత ఇలా పూర్తిగా డ్రై అయిపోతుంది. ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకుంటమే. మీరు కావాలంటే రెండో వైపు కూడా టర్న్ చేసుకోవచ్చు. మిగిలినవన్నీ ఇలానే వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా స్పాంజ్ దోశలు రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. మిన బియ్యం కానీ మినపప్పు కానీ నానబెట్టకుండా ఇన్స్టెంట్గా దోశ తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే విడిపోయిన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
ఇలా ఇన్స్టెంట్గా ఈజీగా దోశని తయారు చేసుకోవచ్చు. దానిలోకి కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ అటుకులు, వన్ టేబుల్ స్పూన్ బియ్యం పిండి, వన్ టేబుల్ స్పూన్ గోధుమ పిండి, హాఫ్ టీ స్పూన్ పంచదార. ఇవన్నీ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత ఏ కప్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్తో కప్పు పెరిగేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టడానికి ఏ కప్తో అయితే పెరుగు తీసుకున్నామో అదే కప్తో కప్పు వాటర్ అయితే సరిపోతాయి. ఈ వాటర్ అన్ని ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న పిండిని ఒక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వంట సోడా. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి అనేది ఇంత పలచగా ఉండాలి. మీ గనక చిక్కబడితే కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోండి. స్టవ్ మీద దోశల ప్యాన్ పెట్టుకుని కొద్దిగా నూనె అప్లై చేసుకోవాలి. ఆ వాటర్ చల్లుకోవాలి. దోశలు వేసుకోవడమే. రెండు మూడు నిమిషాల తర్వాత పైన కొద్దిగా నూనె పోసుకోవాలి. తర్వాత రెండో వైపు టర్న్ చేసుకోవాలి. ఇట్లా తీసుకుని సర్వ్ చేసుకుంటామే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా దోశలు రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే విడిపోయిన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మిగిలిన దోశలన్నీ ఇలానే వేసుకోవాలి. బియ్యం గాని మినపప్పు గాని నానబెట్టకుండా దోశ ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే విడిపోయిన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మిక్సీ జార్లోకి కప్పు గోధుమ రవ్వ వేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇదే మిక్సీ జార్లోకి ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో కప్పు పెరిగేసుకోవాలి. అన్నీ ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టడానికి ఏ కప్పు అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్తో కప్పు వాటర్ అయితే సరిపోతాయి. మిక్సీ పట్టుకున్న పిండిని ఒక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత half teaspoon salt, one tablespoon Eno powder వేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి one tablespoon Eno powder అయితే సరిపోతుంది. అదే కనుక మీరు రవ్వ అనేది ఎక్కువ తీసుకుంటే ఈనో పౌడర్ అనేది కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకోవాలి. స్టవ్ మీద దోశల పెనం పెట్టుకుని కొద్దిగా నూనె అప్లై చేసుకోవాలి. కొద్దిగా వాటర్ చల్లుకోవాలి. దోశలు వేసుకోవడమే. ఈ దోశ అనేది ఎక్కువ స్ప్రెడ్ చేయకూడదు, కొద్దిగానే స్ప్రెడ్ చేసుకోవాలి. పూర్తిగా డ్రై అయిన తర్వాత ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకుంటామే. మీరు కావాలంటే రెండో వైపు కూడా టర్న్ చేసుకోవచ్చు. మిగిలినవన్నీ ఇలానే వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా instant dosa రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే విడిపోయిన కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.